ఎంతో రుచిగా ఉండే cabbage కొబ్బరి పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. cabbage అంటే అస్సలు ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా cabbage లో కొబ్బరి వేసి చట్నీ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రుచికరమైన పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్లోకి ఒక స్పూన్ నూనె వేసుకోండి. దీనిలోకి అర స్పూన్ జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు 1.5 స్పూన్ల చొప్పున తీసుకోండి. వీటిల్ని సన్నని మంట మీద కొద్దిగా వేయించుకోవాలి. పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు. ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి ఒక 10 నుండి 12 వరకు ఎండుమిరపకాయలను వేసుకోండి. మీరు తినే కారంను బట్టి మిరపకాయలను తగ్గించుకుని లేదంటే పెంచుకుని వేసుకోవచ్చు. ఇలా మిరపకాయలు వేసుకుని కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి ఒక 5-6 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండూ కలిపి చేయటం వలన ఈ పచ్చడికి మంచి రుచి వస్తుంది. మీరు కావాలంటే పూర్తిగా ఎండుమిర్చితో కానీ పూర్తిగా పచ్చిమిర్చితో కానీ ఈ పచ్చడిని చేసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కూడా మంచిగా వేగేంత వరకు సన్నని మంట మీద నిదానంగా వీటిల్ని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఈ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. చల్లారేంత వరకు వీటిల్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఇంకాస్త నూనెను వేసుకోండి. ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పెద్ద కప్పు cabbage తరుగును వేసుకోవాలి. ఒక cabbage లో నుండి పావు ముక్క తీసుకుంటే మనకు ఈ పచ్చడి చేసుకోవటానికి సరిపోతుందండి. ఇలా cabbage తరుగును వేసుకుని దీన్ని సన్నని మంట మీద నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ cabbage మనకు వేగటానికి 5 నుండి 10 నిమిషాల సమయం పడుతుంది. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి. సగం వరకు వేగిన తర్వాత దీనిలోకి కొద్దిగా చింతపండును వేసుకోవాలి. చింతపండు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ అంత సైజులో వేసుకుంటే సరిపోతుంది. ఇలా చింతపండును కూడా వేసుకుని నిదానంగా వేయించుకుంటూ ఉండండి. మనకు ఈ cabbage పచ్చివాసన పోవటంతో పాటు కొద్దిగా రంగు మారాలి. ఈ రంగు వచ్చేంత వరకు వేయించుకుని చల్లారేంత వరకు దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మనం ముందుగానే వేయించుకున్న ఎండుమిర్చి పచ్చిమిర్చితో పాటు cabbage తరుగును కూడా వేసుకోవాలి. వీటితో పాటు పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వచ్చేసి చిన్న ముక్కలుగా చేసుకున్నవి ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చి కొబ్బరి కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలతో పాటు రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్రను వేసుకోండి. మూత పెట్టేసి వీటిల్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. దీనిలోకి నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదు. నిదానంగా గరిటతో కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వచ్చేంత వరకు కూడా మిక్సీని పట్టుకోండి. ఈ పచ్చడిని ఇలా మిక్సీలో కానీ రోట్లో కానీ మీకు నచ్చినట్టుగా వీడియోలో చూపించినట్లు వచ్చేలాగా రుబ్బుకోండి.
తాలింపు లేకుండా కూడా ఈ పచ్చడి రుచి చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తాలింపు కూడా వేసుకోవచ్చు. ఇలా తాలింపు వేసుకునేటప్పుడు దీనిలోకి కొద్దిగా ఇంగువ వేసుకుంటే పచ్చడి రుచి మరింత పెరుగుతుంది. నచ్చితే లేదంటే అందుబాటులో ఉంటే ఇలా కొద్దిగా ఇంగువను కూడా వేసుకోండి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత దీనిలోకి పచ్చడి వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే cabbage కొబ్బరి పచ్చడి మనకు తయారైపోతుంది. cabbage తో ఎప్పుడూ కూరలే కాకుండా ఇలా పచ్చడి చేసి చూడండి. దీని రుచి ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. cabbage అంటే అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా ఈ పచ్చడిని లొట్టలేసుకుంటూ తింటారు, అంత బాగుంటుంది. మరి ఈ cabbage కొబ్బరి పచ్చడి తయారీ విధానం మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.